Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మనందరికీ ఉపయోగపడే చిన్న టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. మనం పండగలకి, బర్త్డే పార్టీస్కి, అలాగే ఫంక్షన్లకి కొత్త బట్టలు కొనుక్కుంటూ ఉంటాం. ఆ కొత్త బట్టలకి ఇలాంటి ట్యాగ్స్ అనేది వస్తూ ఉంటాయి. ఆ ట్యాగ్స్ని మనం బయట పడేయకుండా ఆ ట్యాగ్స్కి వచ్చిన థ్రెడ్స్తో మనకు ఉపయోగపడేలా మీకు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఆ ట్యాగ్స్ మొత్తానికి థ్రెడ్స్ అనేది తీసేసి పక్కన ఉంచండి. ఇలా ట్యాగ్స్కి థ్రెడ్స్ని సపరేట్ చేసిన తర్వాత ఈ థ్రెడ్ని ఒకటి తీసుకొని చూపిస్తాను. ఇది లాక్ పడుతుంది, అలాగే లాక్ అనేది తీసేయవచ్చు ఈజీగా. ఈ విషయం అయితే మనందరికీ తెలుసు కదా. ఇప్పుడు ఈ థ్రెడ్స్తో మనం ఏం చేయబోతున్నామో ఇప్పుడు చూద్దాం. మన ప్రతి ఒక్కరి ఇళ్లలో వంటగదిలో ఇలాంటి రకరకాల గెరిటెలు ఉంటాయి కదా. దోశ గెరిట, అట్టు గెరిట, జల్లెడ గెరిట, ఇలా అన్ని రకాల గెరిటెలు ఉంటాయి కదా. ఈ గెరిటెలకి అలాగే ఆ థ్రెడ్స్కి ఏంటి సంబంధం అని అనుకుంటున్నారా? చాలా సింపుల్ టిప్ అండి. ఇలా థ్రెడ్ని ఒకటి తీసుకొని గెరిటకి ఇలా లాస్ట్లో హోల్ అనేది ఉంటుంది కదా, దాంట్లో ఇది ఇలాగ ఈ థ్రెడ్తో లాక్ వేసేద్దాం. ఇలా అన్ని థ్రెడ్స్ని ఈ గెరిటెలకి బిగించేసేయండి. ఈ చిట్కా మాత్రాన మన వంటగదిలో ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే చిట్కానేనండి. ఇలా అన్ని గరిటెలకి బిగించేసాం కదా. ఇప్పుడు ఈ థ్రెడ్స్తో, ఈ గరిటెలతో మనం ఇప్పుడు ఏం చేయబోతున్నామంటే, మనం ఈ గరిటెల్ని హ్యాంగర్కి తగిలించుకునేటప్పుడు ఒకటి లేదా రెండు వస్తువులు మాత్రమే తగిలిస్తాం. అలా కాకుండా అంటే స్పేస్ అనేది సరిపోదు. అలా కాకుండా ఇలా గరిటెలకి థ్రెడ్స్ తగిలించినట్లయితే ఒకటి కన్నా కూడా ఐదు గరిటెలని పెట్టుకోవచ్చు. ఇలా సపరేట్ సపరేట్ పార్ట్గా కూడా పెట్టుకోవచ్చు. గుంట గరిటెలు, దోశ గరిటెలు, జల్లెడ గరిటెలు, వడకట్టుకున్న టీ జల్లెళ్ళు, ఇలా సపరేట్ సపరేట్గా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ టిప్స్ చాలా యూస్ఫుల్ టిప్ కదా మన వంటగదిలో అందరికీ కూడా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇలాంటి మరొక టిప్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు.